అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న మహిళా హక్కుల పరిరక్షణ బస్సు యాత్ర గురువారం మధ్యాహ్నం గోదావరిఖనికి చేరుకుంది. మహిళల హక్కుల పరిరక్షణకై ఏప్రిల్ 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఐద్వా చేపట్టిన యాత్ర రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ప్రారంభమైంది. గురువారం మధ్యాహ్నం ఈ యాత్ర గోదావరిఖని గంగానగర్లోని మల్లు స్వరాజ్యం కాలనీకి చేరుకోగా యాత్రలో పాల్గొన్న ఐద్వా రాష్ట్ర కార్యదర్శి మల్లు స్వరాజ్యం, రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి, సహాయ కార్యదర్శి అరుణజ్యోతి, రాష్ట్ర కమిటీ సభ్యులు సాయిలీలకు పెద్దపల్లి జిల్లా ఐద్వా కార్యదర్శి మహేశ్వరి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ గోదావరిఖని పట్టణ కార్యదర్శి శివకుమార్, శ్రామిక మహిళా కన్వీనర్ నాగమణి, సిఐటియు జిల్లా అధ్యక్షులు కుమారస్వామి, సీనియర్ సిఐటియు నాయకులు వైయాకయ్య తదితరులు పాల్గొని యాత్రకు సంఘీభావం ప్రకటించారు. అనంతరం ఐద్వా నాయకురాలు మాట్లాడుతూ బస్సు యాత్ర ముఖ్య ఉద్దేశాన్ని, డిమాండ్లను వివరించారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం అనేక సంవత్సరాలు పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కులు కానివ్వండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు కానివ్వండి, ఇవి అమలు జరపటంలో కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది. ఈ హక్కులు అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి అని ఈ యాత్ర చేయటం జరుగుతూ ఉంది. ఈ ఉద్యమాలు జరగక ముందు మహిళల యొక్క పరిస్థితి చాలా హీనంగా ఉండేది. హీనమైనటువంటి సంస్కృతి అమల్లో ఉండేది. హీనమైన సంస్కృతి అంటే ఆ రోజులలో బహుభార్యత్వం ఉండేది. ఒక భర్తకు ఇద్దరు, ముగ్గురు, నలుగురు భార్యలు ఉండేది. సతీ సహగమనం అమల్లో ఉండేది. భర్త చనిపోతే భార్యను చితిలో వేయాలి, అంటే బతికున్నటువంటి భార్యను చితిలో వేయాలి. మరి భార్య చనిపోతే బతుకున్న భార్యని చితిలో వేసిందని మనం ఎప్పుడైనా విన్నామా? భర్తను అంటే భార్య చనిపోతే బతుకున్న భర్తని చితిలో వేయంగా మనం చూసామా? లేదు ఎక్కడ. అంటే భర్త చనిపోతే బతుకున్న భార్యని చితిలో వేయాలని హిందూ ధర్మం చెప్పిందంట. ఇది ఎక్కడి అన్యాయము? దాంతోపాటు చిన్నతనంలోనే బాల్య వివాహాలు జరిగేది. వాటికి వ్యతిరేకంగా, ఇవి అన్నిటికీ వ్యతిరేకంగా రాజా రామ్మోహన్ రాయ్ గారు, అట్లాగే వీరేశలింగం పంతులు గారు, గురజాడ అప్పారావు గారు, వీళ్ళందరూ పోరాటం చేసి ఆ చట్టాలు సాధించుకున్నాం.
మరోపక్క అంబేద్కర్ గారు ఏం రాసింది రాజ్యాంగంలో? మనకేం కావాలని? తినటానికి తిండి కావాలి, కట్టుకోవటానికి బట్ట కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి, తాగటానికి నీళ్లు కావాలి, స్త్రీలకు పురుషులతో పాటు సమాన హక్కులు కావాలి, తండ్రి ఆస్తిలో పురుషులకు ఎంత సమభాగం ఉంటుందో మహిళలకు కూడా సమభాగం ఉండాలి, ఓటు హక్కు కల్పించాలి, మహిళలు కూడా మనుషులని, ఇవన్నీ హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచారు.